నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. నమస్తే అన్న, ఇప్పుడు ఈ తోట వెరైటీ ఏంది?
నమస్తే అండి.
ఇది 145 variety.
PNR 145.
ఇప్పుడు దీనికి వయసు ఎంత ఉంది? అటు ఇటుగా చిగుర్లు బాగా రావట్లేదు, పూత లేదు.
ఈ 3 మంత్స్ కంప్లీట్ అయింది. ఎర్రనల్లి అంతా black thrips ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంది. మనం కొట్టే మందులు సరిగా పనిచేయటం లేదు, పెట్టుబడి పెరిగిపోయింది.
ఖర్చు ఎంత వస్తుంది ఎకరానికి ట్రిప్కి మందు కొడితే?
కొట్టాలంటే 4,500, 5,000, 6,000.
వారానికి 4-5 వేలు ఖర్చు పెట్టాలంటే ఇవాళ రైతుకి ఏం మిగిలే పరిస్థితి లేదు. కాబట్టి మన నికితా ఆయిల్స్ ఈరోజు వీళ్ళు ఫస్ట్ డోసు వాడేయటం జరుగుతుంది. ఇక్కడ oils కాస్ట్ వచ్చేసి 1600 పడుతుంది. ఎర్రనల్లికి వచ్చేసి 700 పడుతుంది. ఎర్రనల్లి ఉంటే ఎర్రనల్లి కొట్టుకోవాలి, లేదంటే ఉత్త డోసు 1600. నాలుగో రోజు కానించి చేనంతా షైనింగ్ రావటం మొదలైద్ది. తర్వాత బీటీ స్పెషల్ డోస్ కొట్టాలా, ఆ పెరిగిన చెట్టు అంతా కూడా ఎర్లబడి కాపులోకి కన్వర్ట్ అయిపోద్ది అనమాట. మన నికితా మందులు వారానికి ఒకసారి కొట్టుకోవాలి. అట్లా మీరు 20 సార్లు కొట్టుకున్నా కూడా మీకు అయ్యే ఖర్చు 30 నుంచి 35 వేల మధ్యలో అయింది.